నా పేరు షేక్ ఫిరోజ్ అండి. నేను గత ఎలక్షన్లో మూమెంట్లో ఇక్కడ పీడబ్ల్యూ కాలనీలో ఓటేసి నేను ఇంటికి వస్తుంటే సుమారు ఒక నూట ఎనభై నుంచి రెండు వందల మంది పైన రౌడీ ముఖాలతో ఆయుధాలు, బీరు బాటిళ్ళు, పెట్రోల్ బాంబులు మొత్తం తీసుకొని వచ్చి జనాల్ని చల్లా చితకలు కొడుతూ వాహనాలతో దాడి చేస్తూ అప్పటికి నా మీద దాడి చేశారు వాహనాలు. ఆ రోజు పీడబ్ల్యూ కాలనీ జరిగిన దాడిలో వెంకటరామిరెడ్డి స్కార్పియోతో గుద్దటంతో నా పక్కటెముకలు మూడు డ్యామేజ్ అవ్వటం, ఇంకా ఆ రోజు నేను ఇంకా బతుకున్నాను అనుకొని లెగిసి చూస్తుండగా వీడు ఇంకా బతికే ఉన్నాడు, ఈ నెట్టగానే చంపాలి అని చెప్పి బూడిద సీను, వెంకటరామిరెడ్డి వర్గం వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న రౌడీలు రౌడీలతో తెచ్చుకొని ఆ దాడిలో నేను డ్రైవింగ్ చేసుకుంటే నా ఇల్లు గడవాలి. అట్లాంటిది ఈ పక్క టెముకలు నాకు ఇప్పుడు ఇరిగి ఉన్నాయి. నేను డ్రైవింగ్ చేసుకోవాలంటే నా ఆరోగ్యం బాగుండాలి. ఇప్పుడు నా బాడీ మొత్తం రిబ్స్ ఇరిగిపోవడంతో నేనేం చేసుకోలేకపోతున్నా. ఇప్పుడు జరుగుతున్న ఈ కొవ్వొత్తుల ర్యాలీలు వీటి కోసమా, వీళ్ళ కోసమా వీళ్ళు చేసే ర్యాలీలు? ఎంత రాక్షసుల కోసం వీళ్ళు క్యాండిల్ వెలిగించి ర్యాలీలు చేస్తారా? ఇట్లాంటి ఎప్పుడు మర్చిపోయారు? ఈ ఈ జరిగిన ఈ మొత్తం ఎలా జనం ఎట్లా మర్చిపోతారని చెప్పి కొవ్వొత్తులు వెలిగిస్తున్నారు. ఇంత రాక్షసంగా పరిపాలించిన దుర్మార్గులకి పూర్తిగా ఇంకా ఇంకా శిక్షించాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నా. మాకు ఆ భగవంతుడు ఎవడంటే మాకు జూలకంటి బ్రహ్మారెడ్డి గారే. ఆ బ్రహ్మారెడ్డి గారు మాకింత కాపాడుకుంటూ వచ్చారు. నేను ఆ రోజు ఇంతగా గాయపడి లెగవని పరిస్థితి. యాక్చువల్లీ నలభై ఐదు రోజుల తర్వాత చెప్తా అన్నారు నా పరిస్థితి. కోమాలో ఉన్నాడు ప్రజెంట్ మా భార్య. ఇప్పుడు దాకా ఏ పని తెలియదు, కూలి పనులకు వెళ్ళేవాళ్ళు కాదు. నేను ఒక్కడిని పని చేసుకుంటూ, నేను డ్రైవింగ్ చేసుకొని ఆ ఇంట్లో ఉంటూ ఏదో మా కూలీనాలి బయట చేయకుండా, ఒకరి దగ్గర చేయకుండా ఏదో డ్రైవింగ్ వృత్తి అనేది రోజు ఆ డ్రైవింగ్ వృత్తి కూడా చేసుకోకుండా పరిస్థితి కూడా నాకు లేదు ఇప్పుడు. ఎందుకంటే ఈరోజు నేను మీతో ఇలా మాట్లాడుతున్నాను. నేను ఇంట్లో పడుకున్నా కూడా ఇంతే పడుకోవాలి, తిన్నా ఇంతే కూర్చోవాలి, అటు తిరగలేను ఇటు తిరగలేను. చూడండి, సైడ్ రిప్స్ మూడు ఇరిగిపోయినాయండి, మూడు పక్క టెముకలు ఇరిగిపోయినాయి నాకు.
రెండు నెలలు పైగా మా భార్య నాకు అన్ని, నాకెవరు లేరండి ఇంకా. నా భార్య, నా నా ఇద్దరు పిల్లలు. నా పెద్ద కూతురు వాయిస్ మీరు తీసుకుంటే రాజకీయ జెండాలు పొలిటికల్గా ఒక నలుగురు వెళ్తుంటే.